నిరభ్యంతరంగా మనం శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయొచ్చు. దానికి వేదము శాస్త్రము ఏం చెప్తుందంటే మనకి అంగుష్టం అంటే ఈ బొటన వేలు అంత దానికంటే చిన్నదైనటువంటి శివలింగాన్ని కానీ ఏ విగ్రహమైనా కూడా అంత చిన్నదాన్ని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అని చెప్పింది శాస్త్రం. కాబట్టి మనమందరం కూడా శివలింగాన్ని చిన్నది కాబట్టి దీనికంటే బొటన వేలు కంటే చిన్నది పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. అయితే పెద్దది పెట్టుకోకూడదు, పెద్దది పెట్టుకోకూడదు.
అంటే పెద్దది విగ్రహం పెట్టుకోకూడదు. ఓకే.
అయితే ఇప్పుడు రమణానంద మహర్షి అని ఒక ఆయన ఉన్నారు. ఆయన పెద్ద పెద్ద శివలింగాలు ప్రతిష్ఠింపజేసి పెద్ద శివలింగం పైపులతో వాటర్ పోస్తూ ఉంటారు. తప్పేం కాదు. ఇప్పుడు ఆయన కూడా శివలింగాల్ని పెడతారు, రోజు పూజ చేస్తే ఏం తప్పు లేదనమాట. అయితే మనకేమవుతుందంటే ఈ యొక్క ఏ విగ్రహమైనా, ఇదనే కాదు శివలింగం అనే కాదు, ఏ విగ్రహమైనా సరే మనము ఇంట్లో పెట్టుకుని ఈ అల్మిలాలో మనం కేసుల్లో షోకేసుల్లో పెట్టుకున్నట్టుగా అలంకారాలుగా వద్దు మనకి. ప్రతి విగ్రహాన్ని పూజ చేసుకోవచ్చు.